తీసుకోవాలి. మంచి అద్దాలు పెడుతున్నాడు, అవసరమైతే ఆపరేషన్ కూడా చేయిస్తున్నాం. మీ ఇంటి దగ్గరకు రోజుకు రెండు వందల యాభై మందిని ఇట్లా మీ ఊర్లో నాలుగైదు రోజులు ఎంత ఎన్ని రోజులైతే అన్ని రోజులు మొత్తం తొమ్మిది రోజులు డాక్టర్లు ఇక్కడ ఉంచుతా అంటారా? తొమ్మిది రోజులు ఉంచుతా, ఊరంతా టెస్ట్ చేయిస్తా, అద్దాలు ఇప్పిస్తా. ఎందుకంటే చాలా మందికి మనం అశ్రద్ధ చేస్తాం. మన ఏదో నడవనికి ఇప్పుడు అయిపోయి ఎందుకు తీ, మన కొడుకు ఎందుకు భారం పెట్టాలి, బిడ్డకి ఎందుకు భారం పెట్టాలని వదిలిపెడతాం. కానీ కేసీఆర్ గారే ఇలా కొడుకుగా బిడ్డగా మీకు అందరికి కూడా చేస్తున్నాడు అని కృతజ్ఞతగా మనం ఉండవలసిన బాధ్యత ఇలా రాష్ట్రంలో దేశంలో ఏ ప్రభుత్వం చేయలే. ఎవరైనా చేసిండ్రా? ఎవ్వరు చేయలే. ఇలా డెబ్బై రెండేళ్ళు అయితే సంవత్సరం స్వాతంత్రం వచ్చి ఈ డెబ్బై రెండేళ్ల నుంచి మన అద్దాల గురించి కానీ కళ్ళ గురించి కానీ పట్టించుకోలే. ఆ మహాత్ముడు పట్టించుకున్నాడు. ఆయనను మర్చిపోవద్దు మనం. ఎన్నో చేస్తాను. ఇంకా ఆయనను ఇంకొక ఐదేళ్లు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటే మన బతుకులే మారిపోతాయి. ఇంకొక ఐదేళ్ళు ఉంటే ఉండాలని మొక్కాలి మనం. వింటారా? ఆ డెబ్బై రెండేళ్ల పరిపాలన నాశనం అయింది. ఇలా ఆయన వచ్చిన తర్వాత అరిపిరాలకు బ్రిడ్జ్ వచ్చింది, ఇంత సీసీ రోడ్లు అయితేనే మనకు అన్ని కార్యక్రమాలు అవుతాం. రైతులకు మనం నాలుగు వేల చెక్కులు ఇచ్చుకున్నాం, మంచి కరెంట్ ఇస్తాను. ఒక్కడేంటంటే భగవంతుడు కొద్దిగా సహకరిస్తాడు.